అన్నమయ్య 617 జయంతిని పురస్కరించుకొని కర్నూలు నగరంలోని గీతామందిర్ రోడ్లో దండగేరి రామాలయ మందిరంలో జయంతి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి పైన 32,000 సంకీర్తనలు రచించిన అన్నమయ్యాచార్యులు సమాజంలో చైతన్యపరచడానికి భక్తి భావంతో ఉండేందుకు ఈ సంకీర్తనలు ఎంతగానో దోహదపడతాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అన్నమయ్య రచించిన సంకీర్తనలు అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా సంకీర్తనలు రచించారన్నారు.
ఎంత శుభదినం అంటే అన్నమయ్య 617వ జయంతి గోపాల్ ఆధ్వర్యంలో జరుపుకోవాలని అబ్బాయి మనకు చెప్పినాడు. ఆ సంకల్పాన్ని బట్టి మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. తొలి తెలుగు వాగ్గేయకారుడుగా మనకి అన్నమయ్య ఆంధ్రాకు దక్కిన వరం. తాళ్లపాకలో జన్మించి ఆధ్యాత్మికంగా, భక్తిపరంగా, మోక్షపరంగా, వైరాగ్యపరంగా అన్ని కీర్తనలతో ఒక తిరుపతిలో ఒక ప్రాజెక్టునే ఏర్పరిచి రాగిరేకుల మీద రాసిన కీర్తనలనంతా బయట కంటే 32,000 సంకీర్తనలు ఆయన రచించినా కూడా 12,000 పైన చిలుకు మనకి దక్కినాయి. వెంకటేశ్వర స్వామి కొండ మీద విమాన వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వచ్చే ఎడం పక్కన అన్నమయ్య భాండాగారం అని ఒకటి ఉంది. రాగిరేకులు నిక్షిప్తమై పెట్టుండాలి. అనంత కృష్ణ రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారని వాళ్ళ ఆధ్వర్యంలో వచ్చినాయి. వాగ్గేయకారులుగా మనకు సంగీత విద్వాంసులు నేదునూరి కృష్ణమూర్తి గారు కానీ, బాలమురళి కానీ, ఇప్పుడు బాలమురళి గారు కానీ, బాలకృష్ణ ప్రసాద్, శోభారాజు ఇటువంటి వాళ్ళ గొంతుల్లో ఇటువంటి కీర్తనలు అజరామరమై ఇప్పటికి కూడా వెలుగుతున్నాయి పాటలుగా, కీర్తనలుగా. అన్ని రకాలుగా ఆయన అన్ని వర్గాలకు చెందేటట్టు రాసినారు వాగ్గేయకారుడుగా. అటువంటి ఉత్సవాన్ని మనము అనుకోకుండా అనుకుని కూడా మేము ఈరోజు జరుపుకునే దానికి చాలా చాలా సంతోషపడి గోపాలకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను నేను.
ఈరోజు మన ఎంతో సంతోషించేదగ్గ విషయము, మన పద కవితా పితామహుడు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ తాళ్ళపాక అన్నమాచార్యులు వారు శ్రీ ఆదిదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పైన 32,000 సంకీర్తనలు రచించి మరియు సమాజాన్ని చైతన్యపరచడానికి ఆ యొక్క సంకీర్తనలు ఎంతో ఉపయోగపడతాయి. మరియు సమాజాన్ని చైతన్యపరిచిన ఆ పద కవితా పితామహుని మనము స్మరించుకుంటూ ఆయన యొక్క జయంతి ఉత్సవాలను ఎంతో అద్భుతంగా ఇక్కడ జరుపుకోవడము మనందరికీ ఎంతో సంతోషదాయకమైన విషయము. మరియు ఈరోజు ఇదే రోజు ఇంకొక ముఖ్యమైన సంఘటన, ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉన్నది. సమాజాన్ని చైతన్యపరిచిన శ్రీ బుద్ధ జయంతి, శ్రీ బుద్ధ దేవుడి జయంతి కూడా ఈరోజే జరగడం, బుద్ధ పూర్ణిమ రోజు రెండు పడడము మనకెంతో ఆనందదాయకమైన విషయము. పురాతన కాలం నుంచి కూడా మన యొక్క సమాజము, మన భారతదేశము సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో నిలయమైన దేశము. సో మన దేశంలో ఎంతోమంది పదకవితా పితామహులు మరియు సంకీర్తనాచార్యులు, పురంధరదాసు వంటి గొప్ప సంకీర్తనాచార్యులు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరినీ మనము ఎప్పుడూ స్మరించుకుంటూ మన యొక్క భవిష్యత్తుకు, మన యొక్క భావి తరాల భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలి. వాళ్ళందరూ మనకెంతో చక్కటి మార్గాన్ని మరియు భవిష్యత్ మార్గదర్శకాన్ని నిర్దేశితం చేశారు. సో మన అన్నమయ్య గారి జయంతి సందర్భంగా మనము మన పిల్లలకు కానీ వాళ్ళందరినీ ఎంతో ఎలా నడుచుకోవాలి అనేది.
తాళ్ళపాక అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా మా 8వ వార్డులోని దండగేరి రాములవారి గుడిలో మా గోపాల్ గారి ఆధ్వర్యంలో అన్నమాచార్య కీర్తనలు సరస్వతమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు విజయవంతంగా నిర్వహించడం జరిగినది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కీర్తనలు చేపించడం అనేది మా గోపాలన్న గారు చాలా ముందుంటారు. కనుక ఈ గుడిలో దండగేరిలో ఎప్పుడైనా సరే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
రమేష్ గోపాలన్ననే యూట్యూబ్.
ఎందుకంటే అంటే హిందూ తత్వం కానీ, హిందువుల పరంగా కానీ, ఈ గుడిని డెవలప్మెంట్ కానీ, గుడి యొక్క కార్యక్రమాలు కానీ చూసుకోవడానికి గోపాలన్న గారు చాలా ముందుంటారు. కాబట్టి ఆయన ఒక్కడే కాదు, గేరువాలనే కాకుండా ఇతరులను కూడా మొబిలైజ్ చేస్తూ అంటే వాళ్ళలో భక్తి సమరస్యాన్ని.